చెప్పేశాడు కదా, ఆ మరుసటి రోజునే చెప్పేశాడు.
చెప్పేసాడు ఆ రోజే. అదే. అవును.
ఇతను లేగా బాధ్య బాధ్యతగానే ఉన్నాడు ఆ విషయంలో.
అ
మరి ఇచ్చాడో లేదో తెలియదు.
అవును. అవును. హ్మ్.
అల్లు అర్జున్ చేసిన తప్పల్లా ఒకటే, వెళ్ళి పరామర్శించి ఉండాల్సింది వాళ్ళ ఫ్యామిలీ.
హ్మ్. హ్మ్.
ఏది హాస్పిటల్లో ఉన్న బిడ్డను పరామర్శించడం అది చేస్తే, ఇప్పుడు ఇతని వీరాభిమాని ఆ కొడుకేనట.
హ్మ్. హ్మ్. అదే. అవును.
అతనే నలుగున్నప్పుడు, హాస్పిటల్ బెడ్ మీద ఉన్నప్పుడు, చావుబతుకుల మధ్యన ఉన్నప్పుడు మరి మెడికల్ ఖర్చులు పెట్టుకుంటూ ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
తనే కనుక ఫోన్ చేయి వెళ్తే, వెళ్ళి కూర్చుని అతను నేను మాట్లాడుతున్నాను నాన్న అల్లు అర్జున్ని లే అంటే కనుక కుర్రోళ్ళలో ఉండే టెంపర్ ఎట్టుంటుంది,
అవును. హ్మ్. అవును. హ్మ్.
అది చేయలేకపోవడం అతని తప్పు.
హ్మ్. హ్మ్.
అందువల్ల పబ్లిక్లో కూడా డిఫరెంట్ టాక్ వచ్చిందనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫైనల్గా వచ్చేటప్పటికి ఇక్కడ ప్రభుత్వం చట్టం తన పని తాను చేసుకుపోతుందని చూపించే ప్రయత్నంతో పాటుగా ఒక్క మగాడిగా రేవంత్ రెడ్డి రియాక్షను. ఇక్కడ మోహన్ బాబు విషయంలో మరి ఇలా పాటించలేదే, ఈయన కోర్టుకు వెళ్ళడానికి పర్మిషన్ ఇచ్చారు.
అదే గదా! హ్మ్.
ఆయన చివరికి నేను టీవీ నైన్ వాళ్ళు బ్రేకింగ్లు వేశారు, పరారీలో ఉన్నాడు, నేను ఆడికి పోలేదు మా ఇంట్లోనే ఉన్నానని ఆయన ఓపెన్గా స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు.
హ్మ్. హ్మ్. అంటే ఆయన స్పెషల్ ఫ్లైట్ యేసుకొని ఆహ్, తిరుపతెళ్ళిపోయారంట.
అది తర్వాత ఇల్లు ఉండొచ్చు.
ఆ యూనివర్సిటీ దగ్గర ఆయనకి యూనివర్సిటీ ఉంది గదా! అక్కడికి.
అవును, అట్లా ఉంటుంది.
హ్మ్.
చెయ్యాలనుకుంటే ఎందుకు చేయలేరు?
హ్మ్. అదే. అదే. కానీ ఒకటి సార్ ఇప్పుడు మళ్ళీ ఆహ్, ఒకప్పుడు సినిమా టికెట్ల వివాదంలో సినిమా పెద్దలందరూ వచ్చి jagan ఎలా కలిసి కూర్చొని మాట్లాడారో, ఇప్పుడు అలాంటి సీన్ ఏమన్నా చూడబోతున్నావా? మ సినిమా పెద్దలందరూ వచ్చి రేవంత్ రెడ్డి.